అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. నాకెందుకో నవ్వు వస్తుంది అనమాట. అంటే ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా తెలుగుదేశం పార్టీలో? నేను చాలా కాలంగా చాలా సీనియర్ కార్యకర్తలను కలిశాను, నాయకులను కలిశాను, చాలామందితో మాట్లాడాను. వాళ్ళ దగ్గర నుంచి చాలా తెలివి నేర్చుకున్నాను, నేను సభ్యతా సంస్కారం కూడా నేర్చుకున్నాను. కానీ ఈ రకమైన వాళ్ళు కూడా ఉన్నారా అనేది నాకు అర్థం కాలేదు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, నాకు లోకేష్ గారంటే ఎందుకో ఒక అభిమానం, అది ఏకలవ్యుడు లాగా. ఆయన ఎప్పుడు నేను పోయి కలవలేదు, ఆయనతో ఎప్పుడూ ఒక సెల్ఫీ ఫోటో కూడా తీయలేదు. ఆయన ఎక్కడ ఏ ప్రోగ్రామ్ చేస్తుంటే అక్కడికి వెళ్ళటం, వీడియో తీసుకోవటం, దాన్ని నా యూట్యూబ్ ఛానల్లో పెట్టుకోవటం అనేది నాకెందుకో నాకు అలా అలవాటు అయిపోయింది. ఆయన యువగళం పాదయాత్ర కానివ్వండి, ఆయన మంగళగిరిలో అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసినా, ఒక హాస్పిటల్ ఓపెన్ చేసినా, ఒక చిన్న క్రికెట్ మ్యాచ్ పెట్టినా కానీ అక్కడికి వెళ్ళటం, చాలా ఖర్చు పెట్టుకొని పోవటం, అక్కడ వీడియో తీసుకోవటం, దాన్ని పోస్ట్ చేయటం అనేది నాకు అదొక అలవాటు. కానీ ఆ ఆ లెక్కనే ఆయన అంటే వ్యక్తిగతంగా అమితమైన ఇష్టం. అక్కడ ఏదో మార్కులు కొట్టేయాలని కాదు, ఒకవేళ మార్కులు కొట్టాలనే ఉద్దేశమో లేకపోతే ఇంకోటో ఇంకోటో లేకపోతే ఆయన దగ్గర నుంచి ఏదైనా ఆశిస్తే నేను ఆయన కలిసేవాడినేమో. అయితే నాకు ఒక నాలుగు రోజుల క్రితం ఒక వీడియో చూసి ఏదో రియాక్ట్ అయ్యాను. ఎందుకయ్యా లోకేష్ గారికి సలహాలు ఇస్తారు, ఆయనే అన్ని రకాలుగా సతమతం అవుతున్నాడు, మొదటి నుంచి ఆయన మీద ప్రతోడు ఆరోపణలు చేసేవాళ్లే కానీ ఆయన ఎంత అనుభవిస్తున్నాడో మీరు కొంచెం అర్థం చేసుకోండి. లోకేష్ గారు బాగా రాటుదేలేడు, పార్టీని గాడిలో పెట్టగలడు, రేపటి తరానికి తెలుగుదేశం పార్టీ అందించేటటువంటి వజ్రాయుధం అండి nara lokesh గారని ఒక వీడియో చేసిన. ఆ తర్వాత వెంబటే కొంతమంది వచ్చేసి ఒక పేరు పెట్టి కింద కామెంట్లు పెట్టారు, ఆయన వీడియో చేశాడు కాబట్టి ఆయన్ని ఖండిస్తూ నువ్వు వీడియో చేస్తున్నావు అని. అఫ్కోర్స్ అయ్యి ఉండొచ్చు, కానీ నేను ఆ వ్యక్తిని ఏం అనలేదు. అయితే మూడు రోజుల నుంచి నాకు కింద భయంకరంగా కామెంట్లు పెడుతున్నారు, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. నా సబ్స్క్రైబర్స్ కూడా కాదు, మొదటి నుంచి నా వీడియోలు కానీ చూస్తుంటే మీరు ఆ విధమైనటువంటి కామెంట్లు పెట్టుండరు. నేను ఏదన్నా తమ్లైన్ ఏంటంటే ఒక రొంత అట్రాక్టివ్గా ఉండేదానికో లేకపోతే ఏదైనా సెన్సేషనల్గా ఉంటే వ్యూస్ వస్తే నేను ఏదైనా తమ్లైన్ పెడతానేమో, కానీ కంటెంట్ పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. బండ బూతులు తిడుతున్నారు, ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు. తిట్టండి కానీ నాకేం ఇబ్బంది లేదు, నాకేమంత ఇదేం లేదు. కాకపోతే మీరు ఇదంతా ఏంటంటే ఒకసారి నా పాత వీడియోస్ చూసి తర్వాత మీ ఇష్టం వచ్చినట్టు చేయండి, నాకేం ఇబ్బంది లేదు. నేనేం మీకు పార్టీలో కార్యకర్తను కాదు, మీ పార్టీలో నాకేం పదవులు లేవు. కేవలం నాకేంటంటే లోకేష్ గారంటే అభిమానం అంతే, అంతకంటే ఇంకేం లేదు. నాకు ఎలాంటి వ్యక్తిగత స్వార్థం కూడా లేదు.
నేను ఒక సామాజిక కార్యకర్తని అంతే, ప్రజల కోసమే పనిచేస్తా. భవిష్యత్తులో కూడా ఇంకా మీరు ఈ విధంగా తిడుతున్న తర్వాత నేను కూడా నా పన్నాన్ని కూడా మార్చుకోవాలనుకుంటున్నాను. ఆత్మాభిమానాన్ని చంపుకొని అయితే నేను ఇంకొక పార్టీకి అయితే సపోర్ట్ చేయలేను, అది మాత్రం వాస్తవం. చేస్తే తెలుగుదేశం పార్టీకే సపోర్ట్ చేస్తా, లేకపోతే అన్నీ మూసుకొని గమ్ముకుంటాను. ఏదైనా సామాజిక చైతన్య కార్యక్రమాలు ఉంటే అవి చేసుకుంటాను, ఏదైనా ప్రజలకు సంబంధించిన సమస్యలు ఉంటే వాటి గురించి మాట్లాడతాను. కానీ మీరు ఈ విధంగా తప్పుగా అర్థం చేసుకొని ఎవరో ఒక వ్యక్తి కోసం మీ భవిష్యత్తు నాయకుడికి సపోర్ట్గా మాట్లాడిన నాలాంటి వాడిని పట్టుకొని టార్గెట్ చేయటం అంటే అది ఇక మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. దానికి నా దగ్గర సమాధానం లేదు. మీరు ఎన్నైనా తిట్టుకోండి, ఏదో వైసీపీ కోవర్ట్ అంట, కోవర్ట్ అంటే అర్థమైంది. నేను తెలుగుదేశం పార్టీలో ఏదైనా పదవిలో ఉండి నేను ఇండైరెక్ట్గా ఇక్కడ ఉండే సమాచారాన్ని వాళ్ళకి ఇస్తుంటే అది కోవర్ట్ అంటారు. నేను అసలు పార్టీ అంతర్గత విషయాలకే నాకు సంబంధం లేదు కదా. నేను ఒక సామాన్యుణ్ణి, నాకు ప్రజలు ఏదైతే ఫీడ్బ్యాక్ ఇస్తున్నారో అదే మాట్లాడతాను. దాంట్లో కోవర్టిజం మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? మీరేమన్నా అంటే తెలుగుదేశం పార్టీ తరపున నాకేమన్నా పదవి ఉందా, లేకపోతే నాకేమన్నా ఇంకొక రకంగా ఏమన్నా సహాయం చేశారా? ఏమీ లేవు. ఏమీ లేనప్పుడు మీరు ఎందుకు నన్ను కోవర్ట్ అంటారు? ఇప్పుడు నా కులం గుర్తొచ్చిందా? ఒకవైపు వైసీపీ వాళ్ళు తిట్టి, ఇప్పుడు మీరు తిట్టి, అంటే అర్థం చేసుకోండి ఒకసారి. ఆత్మాభిమానాన్ని మీద కొడితే అది మామూలుగా ఉండదు, చాలా బాధాకరంగా ఉంటుంది. మనిషి ఎప్పుడు కూడా ఒకటే ఆలోచిస్తాడు, అది సమాజం మొత్తం వాడిని ఏ విధంగా చిత్రీకరిస్తే వాడు ఇంకో రకంగా తయారవ్వాల్సి వస్తుంది. కానీ నేనేంటంటే ఓపెన్గా చెప్తున్నాను, నేను ఆత్మాభిమానాన్ని చంపుకొని అయితే వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేసే సమస్య లేదు ఎటువంటి పరిస్థితుల్లో కూడా. కాకపోతే మీరేంటంటే వైసీపీకి నన్ను అంటగట్టడానికి ప్రయత్నిస్తున్నారు, చాలా ఘోర అతి ఘోరమైన కామెంట్లు పెడుతున్నారు. అర్థం చేసుకోగలను, కానీ త్వరలోనే మీకు అన్ని వాస్తవాలు తెలుస్తాయి. వాస్తవాలు తెలిసిన తర్వాత మీరే బాధపడతారు. మీకు ఇప్పుడు ఏంటి, లోకేష్ గారి కంటే ఆ వ్యక్తి ఎవరు, ఆ శ్రీనివాస్ అనే వ్యక్తి ఎక్కువైపోయాడు. దానికి నేనేం చేయగలను? దానికి సిగ్గుపడాల్సింది మీరు. నాకు లోకేష్ గారే గొప్ప, ఎప్పటికైనా సరే ఆయన ఎటువంటి పరిస్థితుల్లో కలవను, నాకే అవసరం లేదు, ఆయనతో కలవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఆయనే నాకు దేవుడు, ఇది ఇందులో ఏమాత్రం సందేహం లేదు. మీకు శ్రీనివాస్ గారు ముఖ్యమైతే అది మీ విజ్ఞతకు వదిలేస్తున్నాను, నాకు సంబంధం లేదు. అది మీరు ఛానల్ సబ్స్క్రైబర్స్ కాదో కూడా నాకు తెలియదు. నా పాత వీడియోస్ చూడండి, చూసిన తర్వాత మాట్లాడండి. అంతేగాని ఏదో ఒక వీడియో చేసినంత మాత్రాన మీరు ఈ విధంగా మాట్లాడటం అంటే అది ఇంకా మళ్ళీ నేనేం చెప్పలేను. ఓకే.